ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. పీఆర్సీని వెంటనే అమలు చేయాలంటూ ఇక్కడ ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. టీఎస్ యూటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు చావరవి డిమాండ్ చేశారు. అన్ని రకాల పెండింగ్ బిల్స్ మంజూరు చేసి వెంటనే పీఆర్సీని అమలు చేయాలని, లేని పక్షంలో ఉద్యమ కార్యాచరణ ప్రకటిస్తామని టీఎస్ యూటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు చావరవి డిమాండ్ చేశారు. పట్టణంలో రెండు రోజుల పాటు నిర్వహించినటువంటి రాష్ట్ర విద్యా సదస్సు దానిలో ఆయన మాట్లాడుతూ విద్యా వ్యవస్థలో ఎన్జిఓల జోక్యం నిరోధించాలని, శిక్షణల పేరిట బోధన సమయాన్ని హరించడం సరికాదన్నారు. రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఏ వెంకట్ గారు మాట్లాడుతూ పాఠశాల విద్యాశాఖలో కొనసాగుతున్న ట్రైనింగ్స్ ఉన్నతి కానీ, ఎఫ్ఎల్ఎస్ కానీ, లక్ష ఎఫ్ఆర్ఎస్ ఇవన్నీ ఇతర కార్యక్రమాల పేరుతో విద్యా బోధనలకు ఆటంకం ఉన్న విధానాలపై సమీక్షించాలని డిమాండ్ చేశారు. అలాగే గురుకులాల సమస్యలు కూడా పరిష్కరించాలని చెప్పేసి ఆయన కోరడం జరిగింది. దాదాపు ఒక ఇరవై ఐదు రకాల సమస్యలపై వారు తీర్మానాలు అయితే ప్రవేశపెట్టడం జరిగింది.